ఫోటోలు తీసుకుందాం మనకి ఎందుకు.
లోపల రావచ్చా మీడియా స్కూల్లో?
బాబు గారు ఎటు వెళ్ళండి.
వాళ్ళందరూ మీడియాకి మా అందరూ మరి ఏ పని అన్నా వస్తున్నాం మీ దగ్గరికి. మరి టీచర్స్ పట్టభద్రుల ఎన్నికల్లో చేస్తున్నారు మీ అందరూ. అంటే మీరు ఇదంటే ఏదో ఎలక్షన్ పెద్ద ఇంపార్టెంట్ కాదనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈయనకు ఓటేసి, మీకు ఓటు కూడా ఏదనంటే స్వస్తిక్ ముద్ర ఏదో కాదు, ఈయన దగ్గర ఒకటి అని అయ్యారు. రెండు అనేది మేము అడగం. ఫస్ట్ ప్రాధాన్యత ఓటు అనేది ఈయనకి వేయాలని దృష్టిలో తీసుకెళ్ళగలుగుతాడు. ఇప్పుడు మీరు ఎవరో టీచర్ల తరఫున నుంచోవచ్చు, కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ఏదైనా ఉండాలి, దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు అందరూ కూడా సహకరించమని మీ అందరినీ కోరుతున్నాను. ఓటు మట్టుకు మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్కి వెళ్ళండి, ఓటు వేయండి. అది ఒకటే నినాదం. Thank you అమ్మా. మీరందరూ కూడా మరి మరి అవన్నీ కూడా మనం ఎలా చేసుకోవాలి అంటే మీ అందరూ కూడా సహకరించాలి. మా ప్రతి ఒక్కరు ఏ ఊర్లో ఉన్నా సరే ఓటు వచ్చి వేయాలి. ఆ రోజు మళ్ళీ సెలవు అనుకుని మీరు మానేయకూడదు. ప్రతి ఒక్కరు కూడా ఓటు ఉంటా. Thank you. మరి
ప్రిన్సిపల్ గారు కంపల్సరీ
ఎందుకంటే అన్నీ కూడా ఇది డిఫరెంట్ ఎలక్షన్ కాబట్టి ఏం పర్వాలేదు ఎవరు గెలుస్తారు అనేది అనుకోవద్దు. గెలవటం అనేది ఇంపార్టెంట్. ఎందుకనంటే ప్రభుత్వం అంటే కొన్ని కొన్ని అవటానికి టైం పట్టచ్చు, కానీ ప్రతిదీ కూడా ఏ రోజు కావాలంటే ఆ రోజు నేను ఎలాగ అందుబాటులో ఉంటున్నాను. ఆయన కూడా చాలా మంచి వ్యక్తి, పేరాబత్తిన రాజశేఖర్ గారు మాకు బాగా తెలిసిన వ్యక్తి, మనకు కావాల్సిన వ్యక్తి. మీ అందరూ కూడా సహకరించాలి.
అసెంబ్లీకి మన ఏలూరు నియోజకవర్గంలో మెజార్టీ ఎలా వచ్చి కాలేజీ హై స్కూల్ మూడు ఒకేటబ్బా.
అంటే వీళ్ళు రెండు చోట్ల కూడా అందించాలని మరి బాధ్యత అందరూ ఓటేయాలి.
అలాగే సార్.
కొన్ని కొన్ని పరిణామాలు కొన్ని అంటే కొన్ని సమస్యలు అవ్వకపోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ నిన్న కూడా సీఎం గారితో డిస్కస్ చేసాం. ఒక వాయిస్ ఇస్తాను ఆయన కూడా ఏదో దాని మీద కూడా ఇస్తానని చెప్పారు. అంటే మనం చేస్తామనేదైనా చెప్పాలి కదా, టైం పట్టినా అనేది నిన్న మీటింగ్ రాత్రి డిస్కషన్లో వచ్చింది. అది కూడా ఈ మీ ఎలక్షన్ ప్రచారంలోపు వస్తాడు. యాక్చువల్గా అయితే అంటే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది మీ అందరికీ బాగానే తెలుస్తుంది. అంటే ఇది ఇంపార్టెంట్ అని కాకోకుండా ఏదో హండ్రెడ్ పర్సెంట్ మరి ఏదైనా సమస్య ఉందంటే తీసుకెళ్ళగలను నేను ఆయన ఇది మరి సీఎం గారి దృష్టికి వాళ్ళు, అందుకని దాంట్లో వచ్చాను. మీ అందరి సహకారం.
అలాగే
రెండో ఓటు మీ ఇష్టం. ఫస్ట్ ప్రాధాన్యత ఓటు ఒకటి దాని మీద వేయండి.
అలాగే అవునండి,
ఫస్ట్ దాంట్లోనే గెలవాలని ఉద్దేశంతో అది నేను అది అది మామూలుగా ఒకటనే రాయాలి, మళ్ళీ టిక్ కానీ ఇది కానీ ఏం పెట్టకూడదు, ఏ ఓటు పోల్పోకుండా.
అవునండి, అవునండి,
అంటే మన ఎడ్యుకేట్ అంటే బోన్ అటే రాయలసీమలో కట్టలు వేస్టేజ్ అయిపోయింది.
అవునండి.
అది మనం అది వేస్టేజ్ అవ్వకుండా ఉందంటే మనం అంత జాగ్రత్తగా చేసామనేది కూడా తెలుస్తుంది. అందరూ పని ఉన్న ఎవరు ఓటింగ్ మటుకు మిస్ అవ్వద్దు.
శ్రీనివాస్ రండి, రవి రండి, సార్ వేస్ట్ అవ్వకుండా మటుకు చేయి.
అది అది
ఇంకా మిగిలిన వాళ్ళు కూడా
మన స్టాఫ్ అందరూ
తారాబత్తి రాజశేఖర్ గారి
అందరూ తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా
కొంచెం రండి సార్, వెళ్ళిపోతున్నారు.
ఒకటి ఒకటి దగ్గర
ఒకటేనే వేయటమే. అందరూ కూడా ప్రతి ఒక్కరు ఓటింగ్ లో పాల్గొండి. ఇది చాలా రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే పరిపాలన ఎనిమిది నెలలు జరిగిన కొన్ని ఇబ్బందులు ఉన్నా సరే పరిపాలన సాగుతుంది. మేమందరం ఎదర రాష్ట్రాన్ని తీసుకెళ్తున్నాం అంటే మీ అందరి సహకారం కావాలి. మీ అందరికి ఎప్పుడు మేము అందుబాటులో ఉంటున్నాము, అంతకంటే అందుబాటులో ఉండే వ్యక్తి ఏ సమస్య అయినా సరే మనం మాట్లాడుకోవచ్చు. మనం స్వేచ్ఛగా మాట్లాడుకునే హక్కు కోసం ఇప్పుడు మనం ఓటు వేయాలి.
ఎంప్లాయీస్ పరంగా
నుంచి ఉంటారు, మనం అందరం టీచర్స్ కదా అని అంటారు. టీచర్స్ అనేది కాదు, పని అవ్వటం కావాలి అంతే. నేను అనేది ఇప్పుడు బయట వ్యక్తి కింద కాదు, అది నేను అనేది ఆ విధమైన ఇది తీసుకొస్తారు.
మెయిన్ మెయిన్ ఇదే సార్.
ఇప్పుడు మనకు సమస్య పరిష్కారం అవ్వాలి కానీ ఇప్పుడు మనం సమస్యలు లేవనెత్తడం కాదు కదా, ఏదో విధంగా మనం పరి పరిష్కారం అవ్వాలి. కాబట్టి మనం అధికారంలో ఉన్న వాళ్ళకి వేస్తే మీకు ఉపయోగపడుద్ది. మనం ఇప్పుడు ప్రశ్నించడం ఎప్పుడైనా ప్రశ్నిస్తాం. ఇప్పుడు ఎమ్మెల్సీ కానీ ప్రశ్నించవలసిన పని ఏం లేదు. టీచర్ మీరు ప్రశ్నిస్తానే ఉన్నారు కదా అనేక సమస్యల మీద. ఆ సమస్యలకు పరిష్కారం చూపించాలి కదా.
అదే సార్, దానికోసం
అది నేను అది హండ్రెడ్ పర్సెంట్ ప్రశ్నించడం మన హక్కు. ఆ హక్కులను కాపాడుకోవడం అయినా కోసమైనా ఈ ప్రభుత్వం అది.
చెయ్యాలి.
ఓకే. రేపు ఫిబ్రవరి ఏడు ఇరవై ఏడో తారీఖున జరగబోవు పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా మరి తెలుగుదేశం పార్టీ తరఫున ఏదైతే పేరాబత్తిన రాజశేఖరం గారు నుంచుంటున్నారో దానిలో భాగంగా అన్ని గవర్నమెంట్ స్కూల్కి, ప్రైవేట్ స్కూల్కి మరి ఆయనకు ఓటేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థించడానికి మేము కానీ, మేయర్ గారు కానీ, గౌరవ కార్పొరేటర్లు కానీ అందరం కూడా తిరుగుతున్నాం. ఎందుకనంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది అందరూ కూడా చూశారు. ఈ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందనేది చూశారు. దేనికైనా సరే స్వేచ్ఛాయుతమైన జీవితం మనం గడుపుతున్నాం. ప్రతి దానికి ఏదైనా అవ్వని దానికైతే మనం ప్రశ్నించుకుంటున్నాం అనేది అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ అహర్నిశలు పనిచేస్తూ మరి ప్రతి ఒక్కరికి కూడా ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, ఎందుకంటే టీచర్ల విషయంలో కానీ ఇంకా కొన్ని విషయాల్లో ప్రకటించవలసినవి కొన్ని ఉన్నాయి. అవి కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని నిన్న మా చెప్పడం జరిగింది. ఆయన కూడా ఈ ఎలక్షన్ లోపు అవి ఎప్పుడు మనం చేస్తామనేది కూడా ఆయన ఒక ప్రకటన చేస్తా అన్నారు. తప్పనిసరిగా ఈ గవర్నమెంట్లో ఎందుకంటే ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ప్రతి ఒక్కళ్ళకి కూడా సహకరించవలసిన బాధ్యత ఆయన మీద ఉంటుంది. ప్రజలందరినీ చూసుకోవాలి, ఉద్యోగులు అసలు అందరినీ కూడా చూసుకోవాలి. ఈ రోజున టీచర్లు మరి ఎంత గౌరవంగా ఉన్నారు, లోగడ ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నారు అనేది వాళ్ళందరికీ కూడా తెలుసు. ప్రతి సమస్య మరి ఇమీడియట్గా పరిష్కరించబడతాం అంటే అయ్యేది కాదు. తప్పనిసరిగా అంచెలంచెలుగా ప్రతి సమస్య కూడా పరిష్కరించబడద్దు అనేది తెలుగుదేశం పార్టీ కూటమిలో అవుద్దనేది ఒక నమ్మకం వాళ్ళలో ఉంది. వాళ్ళందరినీ కూడా మొదటి ప్రాధాన్యత ఒకటి ఒకటి మరి రాజశేఖర్ గారి మీద ఏమని అడుగుతున్నాం. ఆయనకు కూడా ఒకటి వచ్చింది, ఒకటి మీద ఏమని చెప్పి అందరినీ కూడా కోరటం జరుగుతుంది. తప్పనిసరిగా ఆయన విజయం అనేది నల్లేరు మీద నడకే, కానీ ఒక ఎమ్మెల్యేగా నాకు కూడా బాధ్యత ఉంది కాబట్టి మేము కూడా ప్రతి ఒక్కరి దగ్గరికి అందరినీ కలవటం ఆయన వల్ల అయ్యేది కాదు. ఆయన ఏలూరులో ఒకరోజు ప్రచారం చేసినప్పుడు వీళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేసి ఒక దగ్గర చిన్న మీటింగ్ కింద గెట్ గెట్ టుగెదర్ చేయిస్తాం. తప్పనిసరిగా రాజశేఖర్ గారు నేనేదైతే అందుబాటులో ఉంటున్నారో ఆయన కూడా అందరికీ ఎప్పుడూ కూడా తల్లో నాలుగు కింద ఉంటాడు. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు టూర్ ప్రోగ్రామ్ కానీ ఈ కానీ అన్ని చూసేటప్పుడు అందరితో కూడా పరిచయాలు ఉన్న వ్యక్తి, ఏ సమస్యనైనా ఆయన దగ్గరికి డైరెక్ట్గా తీసుకెళ్ళగలరు. టీచర్ల సమస్య అనేది పరిష్కరించబడాలి అని అంటే రాజశేఖర్ గారి గెలుపు అవసరం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా పట్టభద్రులందరూ కూడా రాజశేఖరం గారికి ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.